హరహర మహాదేవ శంభో శంకర జయ జయ మల్లేశ్వర వీరభద్ర శంభో శంకర.
నీ మూతి వంకర.
ఆగో
దండాలని స్వాముల వారు, దండాలని. ఈ మధ్య ఎక్కడ కనపడలేదా మీరు?
ప్రభు ఉన్నావు కదా ప్రభు, ఎవడోయే ఆ ప్రభు?
అయ్యా స్వాముల వారు, మా ప్రభువును ఎరగవా? మా పానుగంటి ప్రభువును ఎరగవా?
ఎవడోయ్యా ప్రభు?
కార్యవర్తి రాజులం గారు.
సాధు సత్వంగులు, సత్యవాక్ పరిపాలకులు, శివపూజ పరతంత్రులు, త్రిలోక సంచారులు కూడానా? తెలీదు.
తెలియదు తెలియదు.
చెబుతున్నాను తెలుసుకో. మేము మీ ప్రభువులకు, ప్రభువుల పినతాతలకు, పెద్ద తాతలకు అందరికీ గురువులమో గురువులము. ఆజ్ఞను వీడి నీ మీద కోపపడి లాభం లేదు. అశేష మహిమ దురంధరుడు బసవేశ్వరుడు నీకు సంతానం అనుగ్రహిస్తున్నాడు.
చిత్తం మహాప్రభు. స్వాముల వారు సంతానం.
ఓ బసవేశ్వరుని పేరు చెప్పి నీ భార్యకిచ్చుకో, ఎంత సంతానము కావాలన్నా కలుగుతుంది.
స్వామి సందేశము, మా నాయనగారు మా అమ్మ పేర్లు పెట్టుకోవచ్చా?
సరే, మొదట పుట్టిన సంతానానికి మాత్రం బసవేశ్వరుని పేరు పెట్టు, సరేనా?
చిత్తం మహాప్రభు. తెలియక కోరకోతలు కూశాను మహాప్రభు.
సరే పో.
చిత్తం. అహనా సంతానం ఓహ
హరహర మహదేవ శంభో శంకర జయ జయ మల్లేశ్వర పానుగంటేశ్వర భవతి భిక్షాం దేహి.
పట్టేశ పట్టేశ. సంతానం ఎటు చూసినా సంతానము, అటు చూసినా సంతానం. ఓహనా సంతానం, అహనా సంతానం, ఓహనా సంతానం, అహనా సంతానము. 1 2 3 5 సంతానం. ఓహోనా.